Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం వింటున్న ప్రియులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన వారు బాగున్నారా? చక్కగా దేవుని సన్నిధిలో ఉండటానికి ప్రయత్నం చేద్దాం. మానవుని యొక్క మరణం ఎంతో భయానకమైన పరిస్థితుల్లో ఎప్పుడు ఎవరిని ఆవరిస్తుందో తెలియని పరిస్థితిలో ఉంటుండగా బహు జాగ్రత్త పడదాం. రెండు సమయంలో రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. ప్రియమైన వార్లరా, దేవుడు ఎలాంటి లక్షణాలు కలిగిన వాడు అన్న విషయం ఇక్కడ మనకు బాగా అర్థమవుతుంది. ఆయన ఆశ్రయించిన వారిని, ఆయన రెక్కల కింద ఉన్నవారిని, ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని, దేవుని కొరకు జీవించే వారిని ఎంతో దీవించేవాడుగా ఉన్నాడు. ఇదే రూతు గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనంలో, నా కుమారి యెహోవా చేత నువ్వు దీవెన నొందిన దానవు. కాబట్టి దేవుని చేత దీవెన, ఆయనకు లోబడే వారి మీద ఖచ్చితంగా ఆయన దీవెన ఉండకుండే ఉండదు. రూతుకు దేవుని దీవెన ఉంది, రూతుకు దేవుని కటాక్షం ఉంది, రూతుకు దేవుని కృప ఉంది, రూతుకు సంపూర్ణ బహుమానం ఉంది. రూతుకి దేవుడు సిద్ధపరిచినవి ఎన్నెన్నో ఉన్నాయి. కాబట్టి రూతుకు మంచి భర్త ఉన్నాడు. రూతుకి రాబోయే కాలంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు తన వంశావళి రావడానికి అవకాశం ఉంది. మంచి కుమారుడు జన్మించబోతున్నాడు. ఎన్నో అవకాశాలు దేని ద్వారా వచ్చాయి? చేసిన వాటిని బట్టి. నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. దేవుడు ఎలాంటి వాడు అంటే ప్రతిఫలం ఇస్తాడు. అర్థమవుతుందా? దేవుడు చక్కని ప్రతిఫలాన్ని ఇచ్చేవాడు.
ఈ భూమి మీద మనం చేసే ప్రతి పనికి ప్రతిఫలం ప్రభు ఇస్తాడండి. అందుకే నేనే ప్రతిఫలం ఇస్తానని ప్రభు ఎన్నోసార్లు చెప్పాడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 39వ వచనం ఒకసారి చదువుతాను, చక్కగా ఆలకించండి ప్రియమైన వాళ్ళరా. ఎందుకంటే ప్రభు అక్కడ చెప్తున్న మాట ఎంతో శ్రేష్టమైంది. రెండు చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. రోమీయులకు రాసిన పత్రిక ప్రియమైన వాళ్ళరా 19వ వచనం ఒకసారి నేను చదువుతున్నాను, వినండి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును. ప్రతిఫలం ఇచ్చేది ఈ భూమి మీద దేవుడేనండి. అర్థమైందా? వాని వాని క్రియలను బట్టి కానీ ప్రతి దాన్ని బట్టి. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 35వ వచనంలో ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలం పొందగలవాడెవడు? కాబట్టి మనం చేసే క్రియలను బట్టి దేవుడు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు అన్న విషయము మనం గ్రహించాలి. అర్థమవుతుందా? ముందుగా కలబో ప్రతిఫలం కొరకు బహుమానం పొందవలనని ఐగుప్తు యొక్క పాపభోగాన్ని విడిచిపెట్టలేదా మోషే గారు? ప్రియమైన వాళ్ళరా, బైబిల్లో ఎంతోమంది దేవుని ద్వారా ప్రతిఫలాన్ని పొందినవారే, దేవుని ద్వారా బహుమానాన్ని పొందినవారే. మరి మన జీవితాల్లో కూడా ఈ ప్రతిఫలాన్ని బహుమానాన్ని తప్పక పొందుతాం. ఈరోజు చాలా విచారకరమైన విషయం ఏంటంటే అర్ధాంతరమైన మరణాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి ప్రభువా అని ప్రశ్నించడానికి మనం యోగ్యులం కాదు. ఎప్పుడు ఏం జరగబోతుందో తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళాం. అర్థమవుతుందా? ఒక విచారకరమైన విషయం ఏంటంటే రీసెంట్గా ఒక 10-15 రోజుల క్రితం ఒక దైవ సేవకుడి వివాహమైంది. చెప్పాలంటే ఈరోజే ప్రియమైన వాళ్ళరా, ఆ సహోదరుడు ప్రభునందు నిద్రిస్తూ వచ్చాడు. ఎంత విచారకరం అసలు.
కనుక ఎంతో బాధాకరమైన విషయం. ఏం జరగబోతుంది అర్థంకాని పరిస్థితి. అలా ఇదే రోజు మరొక దైవ సేవకుడు తెలంగాణలో మరణించాడు. కాబట్టి ఎన్నెన్ని ఎంతో భయానకమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏంటి వీటి అంతం ఏంటి, ఎందుకు అలా జరుగుతున్నాయి అని ప్రశ్నించడానికి ఏం లేదు. కాబట్టి ఒకటే, మనం చేసిన వాటికి ప్రతిఫలం తప్పకుండా ఉంది. అది మంచిది కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. మంచి క్రియలు చేస్తే మంచి ప్రతిఫలం ఉంటుంది, చెడు క్రియలు చేస్తే దానికి తగ్గట్టు ప్రతిఫలాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు రూతుకి దేవుడు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు, బహుమానం ఇవ్వబోతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన రెక్కల కిందకు వచ్చింది. దేనికోసం వచ్చింది? పరిశుద్ధంగా జీవించడానికి వచ్చింది. మోయాబులో ఉండటం తనకిష్టం లేదు. ఇక నీ దేవుడే నా దేవుడు అని చెప్పి వచ్చేసింది. నువ్వు ఎక్కడుంటావు అక్కడే ఉంటాను. ఇక లోక ఆశలు, లోక కోరికలు అన్నీ వదిలిపెట్టేసింది. అందుకే గొప్ప బహుమానం, గొప్ప ప్రతిఫలం రూతు జీవితంలో అనుభవిస్తూ వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి ప్రతిఫలాలు పొందడానికి మరి సిద్ధమేనా? సిద్ధంగానే ఉన్నారా? వారికి ఏదో మందిరాన్ని పోవడం రావటం ఇదేనా? ఏదైనా దేవుని కొరకు చేయాలని ఆశగా ఉందా? చూడండి, కీర్తన 91:8లో భక్తిహీనులకు ప్రతిఫలం కలుగుతుంది. అర్థమవుతుందా? నీతిమంతులు భూమి మీద తప్పక ప్రతిఫలం పొందుతారు. నీతిమంతులకి మేలు ప్రతిఫలంగా వస్తుందట. అర్థమైందా? కాబట్టి ఈ విధంగా భూమి మీద మనం ఎంతో జాగ్రత్తగా బ్రతకాలి. ఎందుకంటే హెబ్రీ 10:35లో కాబట్టి మీరు ధైర్యం విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును. గొప్ప బహుమానం ఉందండి. అర్థమవుతుంది మిత్రులారా? కాబట్టి గొప్ప బహుమానం ప్రభు ఇస్తాడు. ఒక దైవజనుడు కొత్తగా మ్యారేజ్ అయింది, ఒక భయంకరమైన యాక్సిడెంట్ అయింది, కాలు విరిగిపోయింది. ఏంటి ప్రభు ఇలా జరిగింది? ధైర్యం విడిచిపెట్టద్దు, నీకు బహుమానం ఉంది, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం నీ కొరకు నేను సిద్ధపరిచాను. ఒకవేళ ప్రభు నిమిత్తం కొన్ని అవమానాలు, ఇబ్బందులు, శోధనలు, కష్టాలు, నష్టాలు వచ్చినా ప్రియమైన వాళ్ళరా, గొప్ప బహుమానం ఉందన్న విషయము మనం ఎవరు కూడా మర్చిపోకూడదు. దేవుడు గొప్ప బహుమానాన్ని మన కొరకు సిద్ధపరిచే ఉంచాడు. అర్థమైందా? కాబట్టి రూతు కొరకు సిద్ధపరిచిన దేవుడు ఈరోజు నీ కొరకు కూడా. మరి ఈరోజు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశారు చాలామంది బిడ్డలు. మరి ఎంత ప్రయాసపడ్డారో, ప్రభు మీద ఎంత ఆనుకున్నారో, ఎంత పరిశుద్ధంగా జీవించారో, ఎంతగా చక్కగా పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ చక్కగా చదవాల్సిన రీతిలో చదివి ఎంతమంది అయితే రాశారో తప్పక మీకు ప్రభు ప్రతిఫలం ఇస్తాడు. ఏదోలే మాయగా చేసి ఏదో దేవుడు మిమ్మల్ని సోమరులు చేసి ఉద్యోగం ఇస్తాడనేది అదే ఒట్టి మాటలు. ప్రయాసపడాలి. రూతు ఎలాంటిది తెలుసా? కొంచెం సేపే కూర్చుంటుంది, ఎక్కువసేపు పనిచేస్తుంది. ఇప్పుడు రివర్స్ అనమాట. మనం అంతా కూడా ప్రతిఫలం కలగాలి అంటే అర్థమవుతుందా? ఎక్కువసేపు పని చేయాలి, కొంచెంసేపు కూర్చోవాలి. అత్తని ఇంట్లో కూర్చోబెట్టి పని చేస్తుందంటే అలాంటి వారికి కదా. లోకాన్ని వెంబడించడం మానేసి, లోకిచ్చలు వెంబడించడం మానేసి పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడినప్పుడు అలాంటి వారికి కదండి ప్రతిఫలం వచ్చేది. మరి ఇంకెవరికి అనుకుంటున్నారు? యవనస్తులు వెంబడించడం మాని పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ఇష్టపడిన వారికి ప్రతిఫలం యొక్క ఎవరికి ఇస్తాడు దేవుడు? కాబట్టి తప్పకుండా ప్రతిఫలం ఉంది. ఆయన కొరకు జీవించే వారికి ఆయన ప్రతిఫలం ఇక మానడు. తప్పక ప్రభు ప్రతిఫలం ఇస్తాడు. రూతుకు ఇచ్చిన ప్రతిఫలం ఎంత గొప్పది, బహుమానం ఎంత గొప్పది. అలాంటి ప్రతిఫల బహుమానాలతో ప్రభు మనల్ని కూడా కనికరించి ఆదరించి ఇచ్చునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇచ్చిన లేఖనాలను బట్టి స్తోత్రాలు. అవును తండ్రి, రూతుకు నువ్వు ప్రతిఫలం ఇచ్చావు, బహుమానం ఇచ్చావు. స్తోత్రాలు. నిన్ను వెంబడించినందుకై, నీ భక్తి చేసినందుకై, నిన్ను సేవించినందుకై తండ్రి, ఆమె కనుపరిచిన సత్ప్రవర్తనను బట్టి నువ్వు ప్రతిఫలం మీకు ఎలా ఉండగలవు తండ్రి? నీ రెక్కల కిందకి వచ్చింది, సమస్తాన్ని విడుదల పెట్టి. అలా మా జీవితాల్లో కూడా మేము కూడా అలా చేయటం ద్వారా గొప్ప బహుమానం ప్రతిఫలం ఉంది. అవును నాయన, సహాయం చేయండి. మా ప్రియులందరూ కూడా తగిన ప్రతిఫలం దయచేయండి, బహుమానాలు ఇవ్వండి నాయన. కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇస్తున్నానని చెప్పింది దేవా, మీరే కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ఓ తండ్రి, మీకు ఎంతో వందనాలు. సహాయం చేయండి దేవా, కృప చూపండి. ముందుగా ఆయనకిచ్చే ప్రతిఫలం పొందగలవాడెవడు? కాబట్టి తప్పక ప్రతిఫలం ఉంది నాయన. నా ప్రభా, నాయన. ఏలియాకు సారెపతు విధవరాలు చిన్న అప్పమిచ్చి ఎంత ప్రతిఫలం పొందుతూ వచ్చింది నాయన. నిజమే నా తండ్రి, అలాంటి గొప్ప కృపలకు మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తూ ప్రార్థనా వసతులు కోరిన ప్రియులందరినీ కూడా దీవించండి, అసలు తీర్చండి. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రియులను కూడా జ్ఞాపం చేసుకొని మీరే మహిమ పొందండి. వారికి కావాల్సిన కృపను జ్ఞానము దయచేయమని ప్రార్థన చేస్తూ మీ కృపను కోరుతూ సార్వత్రిక సంఘమంతటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. చాలామంది దైవజనులు మరణిస్తున్నారు. ఆ కుటుంబాలకు ఆదరణ దయచేయండి. నీ కృపలో భద్రపరచమని ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.